మోడీ గారు అమరావతికి రెండోసారి శంకుస్థాపన చేయబోతున్నారని చెప్పేసి అంటున్నారు 2వ తారీఖున. సో దాని మీద మీ ఒపీనియన్?
అంటే ఖచ్చితంగా ఏదంటే అమరావతి ఆగిపోయింది.
హ్మ్.
గతంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే దాన్ని కొనసాగించినట్లయితే మాత్రం ఈ అమరావతికి ఇంత మళ్ళీ బ్యాక్ అయ్యే అవకాశం లేకుండా ఉండేది.
హ్మ్. హ్మ్.
అంటే పూర్తిగా ఆపేయడం అనేది కూడా పెద్ద నష్టం.
హ్మ్.
ఎందుకంటే ఏవైతే ఆల్రెడీ ఐఏఎస్ ఆఫీసర్ క్వార్టర్స్ కావచ్చు, లేకపోతే ఐపీఎస్ ఆఫీసర్ క్వార్టర్స్ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన క్వార్టర్స్ కావచ్చు, ఇవన్నీ ఆగిపోయాయి.
హ్మ్. హ్మ్.
వాటిని మళ్ళీ మాడిఫై చేయడం, లేకపోతే వాటిని మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ వారికి టెండర్లు వేసి మరి ఇదంతా కూడా అమరావతి మీద బడ్డెన పడే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అంటే పునఃప్రారంభం అంటే మళ్ళీ ప్రారంభిస్తున్నట్టు ఆ యొక్క కార్యక్రమానికి ప్రధాన ఉద్దేశం.
హ్మ్.
పునఃప్రారంభం అంటే మళ్ళీ ఆ కార్యక్రమాన్ని, ఆగిపోయిన కార్యక్రమాన్ని మళ్ళీ కేంద్ర ప్రభుత్వం సాయంతో ఖచ్చితంగా ప్రారంభిస్తారని ఒక అర్థం.
హ్మ్.
కాబట్టి అదేవిధంగా ఈరోజు అమరావతికి ఇంకా 42,000 ఎకరాలు భూమి కావాలని చెప్పి మంత్రి నారాయణ గారు కూడా చెప్పడం జరిగింది.
హ్మ్.
కాబట్టి అమరావతి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ప్రధాన అంశం కాబట్టి ఖచ్చితంగా టీడీపీ పార్టీ కావచ్చు, లేకపోతే ఆ కూటమి ప్రభుత్వం కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఈ అమరావతి అనే అంశం మీద చాలా హోప్స్ ఉన్నాయి.
హ్మ్.
రేపు ఈ యొక్క అమరావతి బేస్ మీదే హైదరాబాద్ నాటి నగరం ఎలాంటి నగరం ఉందో అలాంటి నగరమే అమరావతి కావాలని చెప్పి ఒక కాన్సెప్ట్లో ముందుకెళ్తున్నారు.
హ్మ్.
కాబట్టి కేంద్రం ఖచ్చితంగా బలంగా సాయం చేయాల్సిన అవసరం ఉంది. ఆర్థికంగా కావచ్చు, లేదంటే దానికి సంబంధించిన పర్మిషన్స్ కావచ్చు, ఏ అంశాన్ని అయినా సరే కేంద్ర ప్రభుత్వం బలంగా సాయం చేయాల్సిన అవసరం ఉంది.
ఈ తరుణంలో వైఎస్ షర్మిలని హౌస్ అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆవిడ ఉద్దండరాయనపాలెం పర్యటనకు వెళ్తా అని చెప్పేసి అన్నారు కదా! సో హౌస్ అరెస్ట్ చేశారు. ఎందుకంటారు అసలు?
అంటే హౌస్ అరెస్ట్ అనేది కేవలంగా ఒక ప్రభుత్వం మీద విమర్శలు జరుగుతాయి అనే కాన్సెప్ట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా హౌస్ అరెస్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
హౌస్ అరెస్ట్ అనేది పెద్ద వైలెన్స్ యాక్ట్ కాదు ఇండియా కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వైఎస్ షర్మిల గారు గతంలో కూడా ప్రభుత్వం మీద విమర్శలు చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ బ్యాక్ అయిపోవడం జరిగింది.
మోడీ మీద కూడా చేశారు.
ఒక పొలిటికల్ అంటే అభివృద్ధి అనే కాన్సెప్ట్ కాకుండా పొలిటికల్ అనే కాన్సెప్ట్లో మూవ్మెంట్ అయినప్పుడు ఇలాంటివి జరుగుతుంటాయి.
హ్మ్. మరికొంతమంది ఏమంటున్నారంటే అమరావతి కన్నా వైజాగ్ ని రాజధానిగా చేయొచ్చు కదా అని చెప్పేసి అంటున్నారు.
అదే వైజాగ్ ఫస్ట్ కాన్సెప్ట్ రాష్ట్ర విభజన 2014లో జరిగినప్పుడు చాలా మంది వైజాగే పెడతారని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా వైజాగ్ ఆల్రెడీ డెవలప్ అయిన ఏరియా ఏదైతే మనకి అచ్యుతాపురం కావచ్చు, అచ్యుతాపురం ఇండస్ట్రియల్ ఏరియా కావచ్చు, ఈ రోజు మనకి హైదరాబాద్లో ఏదైతే మనకి ఇండస్ట్రియల్ ఏరియా ఉందో దానికి ఈక్వల్ దగ్గర దగ్గరగా అరవింద్, రెడ్డి ల్యాబ్ ఇలాంటి ఇండస్ట్రీ అని పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కూడా అచ్యుతాపురం ఇండస్ట్రియల్ ఏరియా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ అటువైపు మనకి ఇటువైపు సముద్రం ఉంది, అటువైపు ఏజెన్సీ ప్రాంతం ఉంది. రేపు నక్సలిజం అలాంటి అంశాలు రావచ్చు, ఈ సముద్ర తీరం అనేది ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ కారణంలో రాజధాని పెట్టినట్లయితే మాత్రం ఇబ్బందులు వస్తాయి అనే కారణం వల్ల ఆపేశారు.
హ్మ్.
కానీ నిజంగా వాస్తవంగా చెప్పాలంటే 2014 టైంలోనే రాష్ట్ర విభజన అయిపోయిన వెంటనే ఖచ్చితంగా విశాఖపట్నంలోనే రాజధాని పెట్టాలని చెప్పారు.
హ్మ్.
కానీ కొన్ని ప్రాంతాల్లో ఏమన్నారంటే గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిన తర్వాత విశాఖపట్నం అనేది చిన్న ప్రాంతం, అదేవిధంగా ప్రశాంతంగా ఉండే ప్రాంతం. విశాఖపట్నం రాజధాని చేసినట్లయితే మాత్రం పూర్తిగా పొల్యూషన్ అయిపోయే అవకాశం ఉంది.
IMAX 8:30, 8:30కి స్టార్ట్.
అదేవిధంగా ట్రాఫిక్ ఇవంతా కూడా ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది స్థానికంగా ఉండే రాజకీయ నాయకులు మాట్లాడుకునే విధానం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ కాన్సెప్ట్ వల్ల ఈ రాజధాని ఏదైతే మనకి అమరావతి ఉందో అమరావతి ఓపెన్ ప్లేస్ కాబట్టి అటు గుంటూరుకి ఇటు దీనికి మధ్యలో పెట్టారు.
హ్మ్. మరి ఈ ప్రభుత్వంలో అయినా మనకి రాజధాని అవుతుందనుకుంటున్నారా?
అంటే రాజధాని పూర్తి అవడం చాలా టైం పడుతుంది.
హ్మ్.
హైదరాబాద్ లాంటి నగరం అవడానికి దరిదాపులు 100 ఏళ్ళు పట్టింది.
హ్మ్.
అదేవిధంగా ఈరోజు హైదరాబాదు వేగంగా అభివృద్ధి, హైదరాబాద్ లాంటి నగరం వేగంగా అభివృద్ధి అవ్వాలంటే సుమారుగా 20-25 సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే కేవలం మొన్న నారాయణ గారు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా చూడొచ్చు, అమరావతికి ఎంప్లాయీస్ రావాలి, ఇండస్ట్రీస్ రావాలని చెప్పారు.
హ్మ్.
ఒక ఇండస్ట్రీస్ స్థాపించడానికి దాని డెవలప్ అవడానికి ఒక కాలనీ కొత్తగా పెట్టిన ఒక వెంచర్, ఒక కాలనీ డెవలప్ అవడానికి స్పీడ్గా 15 సంవత్సరాలు పడుతుంది.
హ్మ్.
అలాంటిది ఒక అమరావతి రాజధాని జరగాలంటే కనీసం వేగంగా జరిగితే 20 సంవత్సరాలు పడుతుంది.
హ్మ్.
ఎందుకంటే దాని ఇప్పుడు పెట్టుబడి పెడుతున్నాం అంతా.
హ్మ్.
అమరావతికి రైతులు చేసేది కావచ్చు, లేదా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు. ఈ 2024-25 బడ్జెట్లో కూడా సుమారుగా 62,000 కోట్లు ఈ సంవత్సరం ఖర్చు పెట్టాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. గతంలో ఒక 32,000 కోట్లు కూడా ఖర్చు పెట్టింది. కాబట్టి ఖచ్చితంగా అమరావతి మీద ప్రజలకు చాలా హోప్స్ ఉన్నాయి. ప్రభుత్వం కూడా దీన్ని చాలా, ఎందుకంటే ఎన్నికల ముందు కూడా ఇది టీడీపీకి కూటమి ప్రభుత్వానికి చాలా ప్లస్ అయింది కాబట్టి దీన్ని ఏ రకమైన బ్యాలెన్స్ అవుట్ కాకుండా ప్రజల్లో నెగిటివ్ రాకుండా దీన్ని మూవ్మెంట్ చేయాల్సిన. అంటే యాక్చువల్గా సింహాచలం దేవస్థానం ఏదైతే ఉందో అన్నవరం, అదేవిధంగా సింహాచలం ఈ రెండు కూడా ఈక్వల్ దగ్గర దగ్గరగా.
मैं पप्पा गंदी बात दूर रहते नहीं 50 रुपए दियो तब నవ్వుతానులే.
హ్మ్.
తిరుపతి కొంచెం అందరికన్నా పెద్దగా అడ్మినిస్ట్రేషన్ లెవెల్లో ఉంటుంది.
फोन दूर पे
హ్మ్.
అయితే సింహాచలం కూడా కొండ మీదే ఉంటుంది, అన్నవరం కూడా కొండ మీదే ఉంటుంది.
कैमरा ఇక్కడ ఉంది
ఏదైతే మెట్లు మార్గం ఏదైతే ఉందో ఒకటి ఆల్రెడీ రన్నింగ్లో ఉంది, ఇంకోటి కొత్తగా తయారు చేస్తున్నారు.
హ్మ్.
అయితే ఇప్పుడు మొన్న వర్ష కారణంగా అది కూలిపోయిందని చెప్తున్నారు.
ఈడొద్దా?
అవును.
అయితే యాక్చువల్గా నేను అనేక సార్లు సింహాచలం దేవస్థానం వెళ్ళడం జరిగింది.
అదే రెడ్ కలర్ అదైతే
హ్మ్.
అదేవిధంగా సింహాచలం దేవస్థానం కొండ మీద కూడా నేను 2-3 రోజులు కూడా ఉండడం జరిగింది.
లేకపోతే ఇది వస్తుందా? ఇది కదా.
హ్మ్.
అక్కడ ప్రాక్టికల్గా ఏం జరుగుతుందంటే ప్రభుత్వం అనే కాన్సెప్ట్ కాకుండా అధికారులు, అదేవిధంగా అక్కడ వ్యాపారాలు చేసే ఏదైతే హోటల్స్ కావచ్చు, టిఫిన్ సెంటర్లు కావచ్చు,
నేను ఆఫ్ చేసింది కదా బాగా. అవును, నిన్న ఆఫ్ చేయలేదు నేను. ఆయనది కూడా ఆఫ్ అయిపోయింది.
అంటే దేవాదాయ శాఖ అనుకోవచ్చా?
శాఖ కాదు, ఈ సంబంధించిన అధికారులు ఏవైతే దేవాదాయ శాఖకు సంబంధించిన
ఓకే.
ఇప్పుడు ఆఫ్ చేయాలి,
అధికారులు,
హ్మ్.
అందరినీ కొడతాయి మొత్తం
అదేవిధంగా అక్కడ ఆ కొండ చుట్టూ చేసే వ్యాపారులు కావచ్చు,
హ్మ్.
అందరినీ
వీళ్ళిద్దరు కూడా సిండికేట్ గా ఉంటారు. అక్కడ ప్రభుత్వం ఏ గైడెన్స్ ఇచ్చినా, ప్రభుత్వం ఏమి ఇచ్చినా సరే ఆ సరే సరే అని అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే అనుకున్న కాన్సెప్ట్ ఉందో
హ్మ్.
देख लेते जल्दी तुम्ही बंद
ఆ కాన్సెప్ట్ ప్రకారమే సింహాచలం దేవస్థానంలో
హ్మ్.
करांगे
జరుగుతుంది.
ఓకే సార్. ఇప్పుడు రీసెంట్‌గా తిరుపతిలో గోశాలలో ఒక ప్రమాదం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విధంగా ఎందుకు జరుగుతుంది? ప్రభుత్వం పట్టించుకోవట్లేదా? లేకపోతే దేవాదాయ శాఖ పట్టించుకోవట్లేదా? అసలు రీజన్ ఏంటనుకుంటున్నారు?
అంటే బాధ్యత మాత్రం ప్రభుత్వం మీదే ఉంటది, కానీ నిర్లక్ష్యం మాత్రం అధికారులు.
హ్మ్.
ఎందుకంటే ఈ సింహాచలం విషయం చెప్తున్నాను, ఎందుకంటే నేను చాలాసార్లు వెళ్ళాను కాబట్టి చెప్తున్నాను.
హ్మ్.
ఈ సింహాచలంలో ఇక్కడ ఎవరైతే భక్తులు ఉంటారో భక్తుల పట్ల సరైన వ్యవహార శైలి ఉండదు.
అదేవిధంగా కొండ మీద ఉన్న అధికారులు కావచ్చు, కొండ మీద కొండ కింద వ్యాపారాలు చేసుకునే వ్యక్తులు కావచ్చు, చాలా ప్రాంతాల నుంచి మనకి ఆ చుట్టుపక్కల 70-80 కిలోమీటర్ల నుంచి అటు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అనేక దూర ప్రాంతాల నుంచి వచ్చిన వ్యక్తులు, భక్తులు కూడా సరిగ్గా ఈ యొక్క సింహాచలం కొండ మీద సరిగ్గా వ్యవహరించరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా కింద ఉండే హోటల్స్ వాళ్ళు కూడా సరిగ్గా వ్యవహరించరు.
హ్మ్.
కాబట్టి ఈ సింహాచలం దేవస్థానం అనే అంశం ఏదైతే ఉందో పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వమే కాదు, రేపు వచ్చే ప్రభుత్వం కూడా ఇలాగే వ్యవహరిస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఈ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే దేవస్థానం అధికారులు, అదేవిధంగా ఇక్కడ వ్యాపారులు ఇద్దరు కలిసి ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే సార్, ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అన్నా కూడా హిందుత్వం గురించి పోరాటం చేస్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు కొంతమంది కూటమిలో ఉన్న వాళ్ళు టీడీపీ సభ్యులు కావచ్చు, కొంతమంది ఫాలోవర్స్ ఏమంటున్నారంటే, ఆ కూలిపోయిన గోడ కింద ఒకవేళ జనసేన వాళ్ళు ఉంటే బాగుండేదేమో, అప్పుడు తెలిసేది వాళ్ళకి బాధ అనే విధంగా అంటున్నారు. సో ఈ విధంగా మాట్లాడడం కరెక్టే అంటారా?
అంటే ఎవరు చనిపోయినా అది ప్రాణమే.
అవును.
జనసేన వాళ్ళు చనిపోయినా ఇంకెవరు చనిపోయినా అది ప్రాణమే. ఆ ప్రాణం అనేది ఎప్పటికీ తిరిగి రాదు. అదేవిధంగా ఒక దేవస్థానంలో ఇలాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. అంటే మనం దైవాన్ని మంచి జరగాలని కోరుకుంటాం. అలాంటి సందర్భంలో ఇలాంటి సంఘటనలు జరగడం చాలా బాధగా ఉంటది.
హ్మ్.
వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇంకా బాధాకరంగా ఉంటది. కాబట్టి ఇవి చనిపోయిన వాళ్ళు జనసేన వాళ్ళు చనిపోతే బాగుంటుందా, ఇంకొకరు చనిపోతారని ఆ కాంట్రవర్సీ రావడమే చాలా తప్పు.
హ్మ్.
కాబట్టి దీనికి ప్రభుత్వం ఒక బాధ్యత ఉంటది. ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటది.
హ్మ్.
ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరించారో, అంటే ఇప్పుడు ఆ యొక్క అది కొండ కూలిపోయి ఉండొచ్చు, లేకపోతే సరిగ్గా ఆ యొక్క ఏదైతే గోడ ఉందో అది సరిగ్గా లేకపోయి ఉండొచ్చు, లేదా కాంట్రాక్ట్ నిర్లక్ష్యం అయ్యి ఉండొచ్చు, లేదా వర్షం కారణంగా తడిచిపోయి పడిపోయి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ అధికారుల పర్యవేక్షణ అనేది ముఖ్యం కదా.
అవును.
ఇప్పుడు ఇంత పెద్ద చందనోత్సవం జరిగినప్పుడు విశాఖపట్నంలో నెల రోజుల ముందు నుంచి అధికారులతోటి సమీక్ష ఏర్పాట్లు చేస్తారు. నెల రోజుల నుంచి విశాఖపట్నంలో ఈ సింహాచలం చందనోత్సవానికి నెల రోజుల నుంచి అధికారులు ఏర్పాటు చేస్తారు.
హ్మ్. హ్మ్.
మరి నెల రోజుల నుంచి అధికారులు అందరూ ఏం చేస్తున్నారు? కాబట్టి ఖచ్చితంగా ఈ అధికారులని పూర్తిగా నిర్లక్ష్యం వైఖరి అనేది ఉంది, కనబడుతుంది.
హ్మ్.
అదేవిధంగా ఇప్పుడు హోంమంత్రి అనిత గారు కూడా వెళ్ళారు, సందర్శించారు, దాని మీద ఎంక్వైరీ చేశారు.
అవును.
కాబట్టి ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీ యొక్క రిపోర్ట్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
వచ్చిన ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు ఇక్కడే కాదు ఇంకెక్కడ జరగకూడదు.